ప్రకాశం జిల్లా పుల్లల చెరువులో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం పుల్లల చెరువు మండలంలో ఘనంగా ప్రారంభమైంది. ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ఆదేశాల మేరకు పుల్లల చెరువు మండల టీడీపీ కన్వీనర్ పోట్ల గోవింద్ నేతృత్వంలో ఈ కార్యక్రమం ఐటీవరం గ్రామంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పోట్ల గోవింద్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమమే తమ కూటమి ప్రభుత్వ ప్రాధాన్యత అని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రతి వర్గానికి మేలు కలిగే విధంగా ఎన్టీఆర్ భరోసా పథకాన్ని విస్తరించారని తెలిపారు. సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీ ఉదయం 7 గంటల నుంచే ఇంటింటికి సక్రమంగా సాగిందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో వృద్ధాప్య, వితంతు లబ్ధిదారులకు 4000, వికలాంగులకు 6000 పెన్షన్లు అందజేశారు. లబ్ధిదారులు ప్రభుత్వంపై సంతోషం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఎన్టీఆర్ భరోసా పథకం ప్రజల జీవితాలను మార్చే దిశగా ముఖ్య పాత్ర పోషిస్తోంది. ప్రజలు నమ్మకంగా ఉన్నారు. చంద్రబాబు నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండు సమానంగా సాగుతాయి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గద్దె మల్లయ్య, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.